ఓనర్తో మాట్లాడినా, ఫోన్ నా నెంబర్ ఇచ్చిన ఓనర్కి ఫోన్, నేను ఫోన్ కూడా నేను తీసుకున్నా, దానికి తాళం వేసిన.
आपको आना, हाथ पैर पकड़ते हैं।
నయ్యే భయ్, నయ్యే.
ప్లీజ్ అన్న.
నై చూడు.
ఐస్ క్రీమ్ కావాలా?
ఆగాగు, ఆగాగు, ఆగాగు.
చూడన్న.
తీ, తీ, తీయు.
ప్లీజ్ అన్న.
ఈరా.
ఏ, తీయి.
ఈరా, ఐస్ క్రీమ్ ఈరా ఫస్ట్, ఐస్ క్రీమ్ ఈ.
ఏం కాదండి.
ఒకసారి ఒకసారి చూడండి, ఆగా.
ఏం కాదండి.
చూడండి.
అంటే అందరు తెలియాలి కదా, తెలియాలి కదా.
ఒకసారి ఆడు ఏం చేసి ఏం ఫ్రాడ్ చేసిండో చూద్దాం, ఆగు. తీ ఒకసారి ఐస్ క్రీమ్ తీ.
మీకు ఏం కావాలో ఒకసారి చూడండి.
చూడు ఒకసారి చూడు, అది కాదు, చూపి అన్న, మీరు చూడండి ఒకసారి. తీసుకో, ఐస్ క్రీమ్ తీసుకో ఒకసారి. ఎంత అడుగు ఒకసారి, అది ఎంత అడగాని.
25.
ఆ? ఇందాక ఏం చెప్పారు?
మేరకు మాకు ఎంత చెప్పిండు ఒకసారి అడగాడు.
ఎంత చెప్పు?
40 చెప్పిండు.
అది
ఎంఆర్పి చూడు ఒక్క డబ్బా, దాని మీద ఎంఆర్పి చూడు.
చూడండి ఒకసారి ఉందేమో దాని మీద.
అంటే నార్మల్ గా 12 తర్వాత కదా రేట్ ఎక్కువ చెప్తారు.
అలా కదండి, ఎంఆర్పి ఉందని చూడండి ఒకసారి.
డబ్బా మొత్తంలో లేదు అప్పటి నుంచి.
ఎంఆర్పి లేదు దాని మీద.
అందుకే మీకు చూడమంటుంది.
అదే చూడమంటున్నాను.
ఇప్పుడు చింపేసాడా?
ఓనర్ ఫోన్ చేస్తే 45 ఉంది దానిపైన.
ఒకటి ఉందండి.
మాకు ఇగో ఈ డబ్బా పైన ఒక్క దానిపైన చూపించింది రేటు.
అదే అర్థమైంది.
ఓనర్కి
యాక్చువల్గా ఇప్పుడు మీరు సీరియస్ అయ్యారు కదా, అందుకని మళ్ళీ.
ఓనర్కి మాట్లాడాను, ఫోన్ తీసుకొని ఇగో నా నెంబర్ ఫోన్ తో ఫోన్ చేసి ఆ ఫోన్ నా దగ్గర పెట్టుకున్నా.
10 పెడతాను బయట.
ఆయన వస్తున్నాడు.
10 పెడతాను బయట.
లాకేష్, అందుకే మీకు ఒకసారి చూపించమన్నా, మీకు కూడా తెలియాలి కదా వాడు ఏం ఫ్రాడ్. డబ్బా మొత్తంలో ఇది ఒక్క దానిపైన రేట్ ఉందన్న, ఒక్క దానిపైన. ఇగో ఇది ఒక్క దానిపైన.
ఎందుకట్లా?
ఇగో ఇది ఒక్క దానిపైన.
చూడండి, రేట్లు చూడండి ఒకసారి.
చూడు.
ఎక్కడ ఉన్నాయేమో.
ఓనర్కి ఏమో ఆయన నాకు ఆయన ఎంఆర్పితోనే ఇచ్చిండంట వీనికి.
ఎక్కడన్నా చూడండి, అన్ని పెడతాను చూడండి.
ఓనర్ ఎంఆర్పితోనే ఇచ్చిండంట.
అదే అదే.
వదిలేస్తాం కాదండి.
ఇవాళ
ఫ్రాడ్ ఇవాళ ఒక రోజు కాదు కదా.
ఎంఆర్పి తీసేసిన రేపు డేట్ తీసేస్తాడు, అప్పుడు ఏం చేస్తాం చెప్పండి.
డేట్ తీసేస్తే
పిల్లలు తింటారు, వచ్చి పిల్లలు తీసుకోవడానికి.
చాకోబార్
ఇందు మీద కూడా రేటు కొట్టేశాడు.
అన్నిటి మీద లేదన్న, నా డబ్బా మొత్తం తీపిచ్చిన అప్పటి నుంచి ఇగో మొత్తం వీడియో తీస్తున్నా మొత్తం అప్పటి నుంచి ఉంది.
మీకు నచ్చింది తీయండి దాంట్లో.
మీకు నచ్చింది చూడండి.
మీ చేతితో పట్టుకోండి.
వాళ్ళు అనేది ఎక్స్పైరీ అయిపోయి
ఇప్పుడు డేట్ తీసేసిన, రేట్ తీసేసిన, రేపు డేట్ తీసేస్తాడు, పిల్లలు తింటారు.
అదే నిజమే.
అది నిజమే.
మరి ఏంటి పరిస్థితి?
పిల్లల దాకా వెళ్ళకలే, హెల్త్ బాగాలేదు.
మేము పిల్లల కోసం వచ్చింది ఇప్పుడు.
పిల్లల కోసం వచ్చండి ఇప్పుడు.
చాకోబార్ లేదా?
చాకోబార్ 20 का.
ఒకటి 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 20 కదా?
हाँ, 20.
దానికి తాళం వేసి ఆయన అన్న వచ్చిందా కాదు.
నేనే వేస్తాను. తెలిసేదాకా ఏముండదు.
25, 20, 45.
నేను వదిలాను అన్న వస్తాను కదా, ఆగు. ఓనర్ నేను ఇచ్చిన కదా నెంబరు, నా నెంబర్ ఇచ్చిన కదా.
ఎందుకంటే అండి,
నువ్వు ఒక్కడి ఫ్రాడ్ చేసి ఆయనకు ఓనర్కి నువ్వు కాదు చేస్తాడు. ఆయన వచ్చిన తర్వాత నువ్వు ఉండు.
ఎక్స్పైరీ డేట్ తీసేస్తే పరిస్థితి ఏంటి?
మీరు అడగడం వల్ల మాకు మామూలు రేటుకి వచ్చింది.
లేదంటే మీకు 40 చెప్తాడు.
అందరికి 12, నువ్వు 11 దాటినాక తీసుకో, పర్లేదు. ఇప్పుడు నువ్వు తీసుకోవడం తప్పది.
ఇందాక ఫోన్ అని చెప్పు. అన్నా, ఇందాక ఫోన్, ఇప్పుడు ఫోన్ అని చెప్పాడు మీకు.
25.
25.
మాకు 40 చెప్పిండు.
40 చెప్పాడు.
40 नहीं बोला.
ఏయ్.
వీడియో ఉందిరా, ఇగో అప్పటి నుంచి ఉంది వీడియో.
వీడియో ఉందా ఇక్కడ? చూపించనా వీడియో? చూపించనా వీడియో చెప్తున్నా, వీడియో చెప్తున్నా నీకు.
మొన్న ఆర్కేలు తీసుకొచ్చినప్పుడు మొత్తం యూట్యూబ్లో లైవ్ పెట్టినామంది మొత్తం
ఆ?
అదే మన షాప్ బంద్ చేసి వస్తారు. మీరు బండి పక్కన పక్కన పెట్టమంటే ఎందుకు పెట్టినావు?
వీడియో చెప్తున్నా చెప్పు.
తీసుకున్నాము. పైసలు కొడుతుండ అన్న ఆగన్నా నేను ఆయన.
వీడియో లేదా?
నాకు డౌట్ వచ్చింది. డౌట్ వస్తే డబ్బా ఒక డబ్బా తీసినాం, రెండు డబ్బాలు తీసినాం, ఒక్కదాని మీద రేట్ వెళ్ళట్లే.
లేకపోతే అనుకోవచ్చు మనం. సరే బండి నడు, బండి
ఓనర్ వస్తుంది.
వస్తున్నాడు, 1 అవర్ అయినా సరే ఆగుతామని చెప్పిన, లేదంటే పోలీసు వాళ్ళని పిలిపిస్తాం.
ఏ బండి
एक काम करो, गाड़ी उधर लगा लो, कहीं को आवड़े पंचायत कर रहे हो, गाड़ी उधर साइड में लगा के
బండి పట్టాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారంట, చూద్దాం వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో.
ఆగు, అరే దుసరా ఇంకా బళ్ళు ఏడున్నాయి అడగండి ఒకసారి.
ओनर को बुला लो। हाँ फिर बुला लो।
ఇంకా అక్కడ బళ్ళు ఉన్నాయి అన్నాడు, ఆ బళ్ళు అని కూడా అన్న
బళ్ళు ఎక్కడ ఉన్నాయి?
तो हम उनको बुला
వీళ్ళ బళ్ళు ఎక్కడ ఉన్నాయి?
ఓనర్ అన్న ఓనర్ ఫ్రాడ్ అయితే ఇంకా బళ్ళు ఉంటాయి చూడండి అన్న అని ఎట్లా చెప్తాడు? ఇలా ఈ కొడుకులో ఫ్రాడ్ కాకపోతే ఆయన ఓనర్ ఫ్రాడ్ అయితే
भाई किधर है आपका गाड़ी?
फोन दे दो तो मैं सेठ को यहाँ बुला लेता,
ఏ కిధర్ గాడి
అన్న
सेठ को बुला लेते हैं, आप उनसे बात कर लीजिए।
వచ్చేదాకా మేము ఉంటాం, తాళం దగ్గర ఉంది ఉంటాం.
నెంబర్ తీసుకున్నావా? నెంబర్ తీసుకున్నావా ఓనర్?
నెంబర్ తీసుకున్నా, ఫోన్ చేసినా, మళ్ళీ నా ఫోన్తో నాకు ఫోన్ ఇది ఫోన్ తీసుకున్న తర్వాత నాకు ఫోన్ చేసిండు. ఇప్పుడు ఓనర్ ఫ్రాడ్ అయితే ఇట్లాంటి బండ్లు ఇంకా వేరే బండ్లు ఉన్నాయి చూడండి, ఇంకా అవి అవుట్ మీద కూడా చూడండి అంటుండు.
ఆయన ఏమంటున్నారు? మేము వస్తాం అంటున్నారు. చూడండి అంటున్నాడు.
ఇప్పుడు వీని ఫ్రాడా ఓనర్ ఫ్రాడా?
వీళ్ళు కమిషన్ మీద అమ్ముకుంటారు.
చెప్పు, ఓనర్ కరెక్ట్ ఉన్నాడా వీని ఫ్రాడ్ ఉందా?
అది యాక్చువల్ ఏదంటే ఇది సొంత స్కానర్, ఇది సొంత స్కానర్.
ఎవరిది? ఏడిది
నీకు అర్థం అవ్వట్లే అన్న నేను చెప్పింది.
నాకు అర్థమైంది, నువ్వు చెప్పింది అర్థమైంది.
వీంది ఫ్రాడ్ అయ్యి కాబట్టి ఇప్పుడు ఓనర్ తప్పు ఉంటే ఇంకా బండ్లు ఉన్నాయి చూడండి అని ఎట్లా చెప్తాడు?
అది
ఆయన తప్పు లేదు కాబట్టి వీని తప్పు ఉంది కాబట్టి ఇంకా బండ్లు చూడండి అవి కూడా పట్టుకోండి అని చెప్పిండు ఆయన.
ఓనర్ ఏమో
అది అందుకే వెళ్దాం ఉన్నాడు బండిది.
ఓనర్ తప్పు ఉంది. ఏ కిస్కా తుమారా స్కానర్ है, फिर तुम ऐसा काम काय को करते?
నీది ఎందుకు పెట్టుకున్నావు?
सिर्फ 5 रुपये लेते हैं।
హాయ్, ఇప్పుడు ఈ బండి ఎవరిది?
5 रुपए नहीं ना यार, नहीं तुम्हारा ओनर तुम्हारा तनख्वाह देगा ना।
బండి ఎవరిది? బండి ఎవరిది?
ఉన్న రేటుకి అమ్మురా భయ్, నీకెందుకు?
బండి ఎవరిది?
నీకు వచ్చే
బండి ఎవరిది?
जेब में एमआरपी रेट में।
కమిషన్ ఇస్తాడు కదా పర్సంటేజ్, అవసరమా?
అరే నిన్ను ఇబ్బంది పెట్టాలని ఏం కాదు, నిన్ను ఇబ్బంది పెట్టాలని ఏం కాదు.
ఏ కోటీశ్వరుని అవుతా అనుకో, కోట్లు సంపాదిస్తా అనుకున్నావా?